ఏమిటండి, పరమాత్మ వారికి ఎటువంటి కటాక్షాన్ని చూపిస్తాడు, వారిని ఏ విధంగా అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మనకు చెప్తున్నారు. ఇందులో పరమాత్మ ఆళ్వార్లు ఇద్దరు కూడా ఉండి ఆళ్వార్లు ఏమో పరమాత్మను విడవలేనటువంటి ఒక స్థితి చేరుకున్నారు. చేరుకుని పరమాత్మని వదలలేనటువంటి స్థితిలో ఉంటే పరమాత్మ చూశాట, వారిని నెమ్మదిగా అనుగ్రహించాలి అనుకున్నాడు. ఒకేసారి అనుగ్రహిస్తే ఆళ్వార్లు ఏమైపోతాడు అని భయపడ్డట పరమాత్మ. ఒకేసారి పెద్ద బంగారు గుట్ట ఎదురుకుండా కనపడింది అనుకోండి, తట్టుకోవడం కష్టమే. చూసిన అంటే గుండె అయిపోతుంది ఒకటి. ఎంత బంగారం అన్నాడు, అయిపోయింది, అయిపోతుంది అంతే, అక్కడతో అయిపోతుంది. అలా ఒకేసారి మొత్తం వైభవాన్నంతా చూపించి కటాక్షాన్నంతా కురిపించేస్తే ఆళ్వార్ల మీద ఆళ్వార్లు ఏమైపోతారో అని భావించాడు పరమాత్మ. భావించి నెమ్మదిగా నెమ్మదిగా చిన్న పిల్లవాడిని ఏ విధంగా అయితే తండ్రో తల్లో బాగా వారిని ఆనందింపజేయడానికి, వారు వీరు బాగా అలవాటు అవడానికి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వారిని అలా ఆలించి పాలించి ఆడించి వారిని ఏ విధంగా అయితే దగ్గరికి తీసుకుంటారో.